మీకు తెలియని ఈ ఐదు శాపాలు మహాభారత చరిత్రను మార్చేశాయి. ఒకటి, గంధర్వ శాపం. ఊర్వశి అర్జున్ని శపించింది. ఆమెను తిరస్కరించినందుకు అర్జునుడు ఒక సంవత్సరం పాటు మహిళల మాదిరిగా ప్రవర్తించాల్సి వచ్చింది. ఇది వనవాస సమయంలో అర్జున్ని బ్రాహ్మణ రూపంలో జీవనానికి దారితీసింది. రెండు, కర్ణుడు పొందిన శాపాలు. భూమాత శాపం. కర్ణుడు చిన్నప్పుడు పిల్లగా ఉన్నప్పుడు ఓ బాలుడు గుడిని పొడిచినప్పుడు భూదేవి అతన్ని శపించింది. అవసరమైన సమయంలో అతని రథచక్రం భూమిలో దిగిపోతుందని. మూడు, ద్రౌపది శాపం. ద్రౌపదిని సభలో అవమానించాక ఆమె తీవ్రమైన శాపం పెట్టింది, వారందరూ నాశనమవుతారని. నాలుగు, గాంధారి శాపం. తన కుమారులు మరణించిన తర్వాత గాంధారి శ్రీకృష్ణుని శపించింది, అతడి వంశం కూడా నాశనమవుతుందని. తర్వాత యాదవ వంశం అంతరించిపోయింది. ఐదు, అశ్వత్థామ శాపం. శ్రీకృష్ణుడు అశ్వత్థామని శపించి అతన్ని శాశ్వతంగా భూమిపై మానవ రూపంలో అనుభవించేలా చేశాడు. శరీరాన్ని పోగు చేస్తూ బాధలు అనుభవిస్తూ అశ్వత్థాముడు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.